Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకున్న అప్పుని ఎంత అప్పున్నా సరే తీరిపోయే ఒక మంచి పరిహారం అనేది షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం మంగళవారం మాత్రమే చేయాల్సి ఉంటుందండి. ఈరోజు ఒకవేళ చూడని వాళ్ళు వచ్చే మంగళవారం కూడా చేసుకోవచ్చు. మంగళవారం పూర్తిగా ఆ ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు పనుకోబోయే లోపల ఎప్పుడైనా కూడా ఈ యొక్క పరిహారాన్ని చేసుకోవచ్చు అనమాట. మనకున్న ఎంత పెద్ద మొత్తం అప్పున్నా సరే మొత్తం అప్పు తీరిపోయే ఒక మంచి పరిహారం అండి. అలాంటి పరిహారాన్ని ఎవ్వరు కూడా వదులుకోవద్దు. ఒక పరిహారం అనగానే ఏదో ఖర్చు అయిపోతుంది, ఏదో కష్టం అని చెప్పి అనుకోవద్దండి. ఇది ఎలాంటి ఖర్చుతో కూడిన పని కాదన్నమాట. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న ఒకే ఒక వస్తువుతో ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. ఈ పరిహారం చేసుకున్న దానివల్ల మీకున్న అప్పు మొత్తం మొత్తం అనేది కూడా తీరిపోతుందన్నమాట. ఈ పరిహారానికి కావాల్సింది ఒకే ఒక బిర్యానీ ఆకు. ఈ బిర్యానీ ఆకుతో మనం ఇప్పుడు చెప్పబోయే విధంగా ఈ పరిహారం చేయాలండి. ఈ పరిహారం మంగళవారం మాత్రమే చేయాలి అని చెప్పాను కదా. మంగళవారంలో పూర్తిగా అంటే ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా మనం చేసుకోవచ్చు. అలాగే ఈ మంగళవారం రోజు వచ్చే మంగళహోర అంటే చవ్వాహోర అన్నమాట. ఈ చెవ్వాయి హోరాలో సమయంలో కూడా మనం ఇప్పుడు చెప్పబోయే ఒక ఈ పరిహారం చేసుకున్నప్పుడు మనకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయండి. మనకు చెవ్వాయి హోర అనే దానికంటే కూడా ఇది కుజహోర అని కూడా అనొచ్చు అనమాట. అంటే మనకు చాలామందికి పెళ్ళిళ్ళకి అడ్డంకులు వీటి కోసం కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అప్పుల కోసమే కాదు, ఈ యొక్క మనకు పెళ్ళిళ్ళు పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వకుండా లేట్ అయిపోతూ ఉంది, ఏదైనా సరే కుదరటం లేదు, ఇంకా వచ్చి మాకు పెళ్ళి సంబంధం అనేది చక్కగా కుదరటం లేదు, ఇంకా కలిసి రాలేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ యొక్క కుజుడికి ఇప్పుడు చెప్పబోయే ఒక కుజ హోరాలో మీరు చేసినప్పుడు తప్పకుండా మీకున్న ఆ తడంగలు అట్లాంటి అడ్డంకులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఈ కుజహోర అనేది మనకు మంగళవారం రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఉంటుందండి. ఆ సమయం తప్పిన తర్వాత మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, ఆ తర్వాత వచ్చి సాయంత్రం మనకు ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉన్న సమయాన్ని కుజహోర అని అంటారన్నమాట. ఈ కుజహోరలో మనం మనకున్న దోషాలని, మనకున్న ఏదైతే అడ్డంకులు కల్పించే చెడుని తొలగించుకోవటానికి ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. ఈ చెవ్వాయి హోర అనేది చెవ్వాయి హోర కుజహోర ఒకటేనండి. మనం కుజ కుజ దోషం ఉంది, మా పిల్లలకి పెళ్ళిళ్ళు కావటం లేదని చెప్పి అంటూ ఉంటాం కదా, ఆ కుజ అనుగ్రహాన్ని కోసం కూడా మనం ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క పరిహారం అనేది తప్పకుండా చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు చెప్పబోయే పరిహారాన్ని మీరు మీకు అనుకూలంగా మార్చుకోవచ్చు అనమాట. అంటే ఇప్పుడు నేను చెప్పబోయేది అప్పుల కోసం అనుకోండి, ఒక బిర్యానీ ఆకు తీసుకోవాలి అని చెప్పాను కదా, ఆ బిర్యానీ ఆకు మీద అప్పులు అప్పు ఎంత అమౌంట్ అనేది ఉందో ఆ అప్పు అమౌంట్ అనేది వేసేసి మీరు ఇప్పుడు చెప్పబోయే పరిహారం కంటిన్యూ చేయొచ్చు. లేదు మా పిల్లలకి పెళ్ళిళ్ళు అనేవి కావాలి అనుకున్నారనుకోండి, అప్పుడు మీ కోరిక మా బిడ్డకి మా కూతురికి మంచి సంబంధం కుదరాలి, ఇలా మా కొడుక్కి మంచిగా అమ్మాయి దొరికి పెళ్ళి అవ్వాలి, ఇలా కూడా మీరు రాసుకోవచ్చు అనమాట. అదేంటి అని కూడా చెప్తానమాట. ఇప్పుడు మొట్టమొదటిగా మనం ఒక బిర్యానీ ఆకు అనేది తీసుకోవాలి. ఆ బిర్యానీ ఆకు పైన ఒకే ఒకటి చాలండి. ఆ బిర్యానీ ఆకు పైన రెడ్ కలర్తో రెడ్ కలర్ పెన్నుతో ఓం కుజాయ నమః, ఓం కుజాయ నమః, ఓం కుజాయ నమః అని ఒక లైన్, ఒకే ఒక మంత్రం, కుజుదేవుడు మనం కుజుడి యొక్క ఆ యొక్క నామం అనేది రాసుకోండి. దాని కింద మీకు ఎంత అప్పు అయితే ఉందో, మీరు ఎంతైతే అప్పు అయితే ఉందో ఆ అప్పు అమౌంట్ వేసుకోవాలి. ఒక ఎగ్జాంపుల్కి మీరు లోన్ లోన్ ఒక ఐదు లక్షలు లోన్ తీసుకోన్నారు, ఆ అప్పు కట్టాలి. ఇంకా ఇంకొక మార్వాడి వాళ్ళ అంగట్లో మీ నగలు తాకట్టు పెట్టి కొంత ఒక లక్ష రూపాయలు అప్పు తీసుకున్నారు, మొత్తం ఆరు లక్షలు అయింది. ఆరు లక్షలు కూడా ఆ మొత్తాన్ని అమౌంట్ వేయండి, ఎక్కువ అయ్యద్దు తక్కువ అయ్యద్దండి. మీకు ఎంత అయితే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ మాత్రమే వేయండి. ఏంటంటే మనం ఏదైతే మనం పదే పదే కావాలి అని కోరుకుంటూ ఇలా బిర్యానీ ఆకు మీద రాసి ఇలాంటి హోరా టైంలో మనం చేస్తామో అది తప్పకుండా మనకు వస్తుంది. కాబట్టి తక్కువ అనేది వద్దు, ఎక్కువ అనేది వద్దు, మనకు న్యాయంగానే మనకి ఎంత కావాలో, మీకు ఎంతైతే అప్పు తీరాలో ఆ అప్పు అమౌంట్ మాత్రం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ యొక్క ఆకుని మీరు ఒక క్యాండిల్లో పెట్టి కాల్చేసేయండి. ఒక చిన్న గిన్నె అయినా ప్లేట్ అయినా పెట్టుకోండి. అది కాలిన తర్వాత చెయ్యి కాలకుండా జాగ్రత్తగా మీరు ఆ యొక్క బిర్యానీ ఆకుని కాల్చేసి పూర్తిగా దగ్గరకు వస్తుంది. ఒకవేళ పట్టుకోలేకపోతున్నారంటే ప్లేట్లో పెట్టేసుకోండి. పూర్తిగా కాలిపోయిన తర్వాత ఆ బూడిదని మీరు వచ్చి గాల్లో వదిలేసేయండి. తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. మీకున్న అప్పుల బాధ మొత్తం తొలగిపోతుందండి. మీ బిడ్డలకు పెళ్ళిళ్ళు కావాలంటే కూడా తప్పకుండా పెళ్ళిళ్ళు అయ్యే యోగం అనేది అతి త్వరలో ఎలాంటి దోషాలున్నా తొలగిపోయి కలుగుతుందన్నమాట. తప్పకుండా ప్రయత్నించండి. ఈ మంగళవారం రోజు చూడని వాళ్ళు నెక్స్ట్ మంగళవారం అయినా సరే తప్పనిసరిగా చేసుకోండి. ఇలాగా మీరు ఒక రెండు మూడు వారాలు అనేది కూడా చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా మంచి ప్రయోజనం ఉంటుంది. బిర్యానీ ఆకుతూ మనం తాంత్రిక పరిహారాలకి బాగా ఉపయోగిస్తాము. అలాగా మన అప్పును తీర్చుకోవటానికి, కోరికను తీర్చుకోవటానికి కూడా ఈ విధంగా ఈ కుజహోరాలో మనం ఇలా చేసినప్పుడు తప్పకుండా మనకు మంచి ప్రయోజనం అంటుంది, ప్రయోజనం అనేది ఉంటుంది. ఆ కుజహోరా టైమింగ్స్ చెప్పాను కదండి. ఈ రోజు అంటే లేట్ అయిపోయింది. వచ్చే వారం చేసుకునే వాళ్ళు ఉదయం నుంచి ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉండే సమయాన్ని కుజహోర అంటారు. ఆ సమయాల్లో ఇలాంటి పరిహారం చేసుకున్నప్పుడు తప్పకుండా మీరు ఏం ఏం కోరుకున్నారో అది తప్పకుండా నెరవేరుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా కుజదోషంతో బాధపడుతూ ఇంకా పెళ్ళిళ్ళు కాలేదు అనుకున్న వాళ్ళు ఒక కప్పు ఇది ఉంటుంది కదా కందిపప్పు, కందిపప్పు గుడికి తీసుకెళ్ళి శివుడి గుడిలో నవగ్రహాలు ఉంటాయి, నవగ్రహాల దగ్గర మనకు ఆ కుజుడు ఉంటాడు కదా, ఆ కుజుడు దగ్గర నవగ్రహాలు అక్కడ పెట్టేసి వీలైతే ఒక నెయ్యి దీపం అనేది పెట్టేసి మీరు దండం పెట్టుకొని మా పిల్లలకి ఈ కుజదోషం పోవాలి, త్వరగా పెళ్లి సంబంధం కుదరాలి అని చెప్పి కోరుకోండి. పిల్లలు రాగలిగితే పిల్లల చేత, పిల్లలు వచ్చి కూడా వాళ్ళ చేత కూడా ఆ కందిపప్పుని అక్కడ పెట్టించి దీపం పెట్టి అనేది వాళ్ళ చేతితో ఒకటి పెట్టించిన మంచి ప్రయోజనం ఉంది. అతి త్వరలో కుజ దోషం అనేది పోయి మీ పిల్లలకి పెళ్ళిళ్ళు అనేవి సక్రమంగా జరుగుతాయి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.